హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఇప్పుడిప్పుడే ఊహించని రెండు శుభవార్తలు అయితే వచ్చాయండి. ఈ రోజున మరో రెండు గంటల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క రైతులందరి ఖాతాలలోకి నాలుగు వేల రూపాయల చొప్పున మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే విడుదల చేయబోతున్నారండి. అలాగే మరికొంతమంది ఖాతాల్లోకి ముప్పై వేల రూపాయలు అయితే మనకు బెనిఫిట్ అయితే చేకూరబోతుంది. సో ఈ యొక్క రెండు పథకాలకు సంబంధించి ఎవరెవరు అర్హులు, ఎవరెవరికి డబ్బులు అనేది వస్తాయి, ఎవరెవరికి రావు, ఇలాంటి విషయాలన్నీ కూడా ఈ వీడియోలో పూర్తిగా నేను మీకు తెలియజేస్తాను. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే, మరీ ముఖ్యంగా రైతులకు సంబంధించి వస్తే మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకున్నట్లయితే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ యొక్క వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో రైతులు ఉంటే దయచేసి వాళ్ళకి షేర్ చేసి సపోర్ట్ అయితే చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా రైతు భరోసా పథకంలో భాగంగా మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండూ కలిపి మనకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయల చొప్పున అయితే ఇస్తామనేసి గత ఎన్నికల హామీలో భాగంగా మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే అప్పుడు ప్రకటించారు. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ఈ యొక్క రైతులు ఉన్నారో సో అటువంటి వారందరికీ కూడా నేరుగా వారి ఖాతాలలోకి ఇరవై వేల రూపాయలను విడతల వారీగా అయితే ఇవ్వబోతున్నారు. అయితే మనకు కేంద్ర ప్రభుత్వం వాటా ఆరు వేల రూపాయలు, ఏపీ రాష్ట్ర ప్రభుత్వం వాటా పద్నాలుగు వేల రూపాయలు. అయితే గతంలో చూసుకున్నట్లయితే పదమూడు వేల ఐదు వందల రూపాయల వరకు గత ప్రభుత్వం ఇచ్చేది. అందులో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం వాటా ఏడు వేల ఐదు వందలు ఉండగా మిగిలినటువంటి ఆరు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం వాటా. ఇలా మొత్తంగా పదమూడు వేల ఐదు వందల రూపాయలని మనకు ఇప్పుడు ఈ యొక్క నారా చంద్రబాబు నాయుడు గారు మనకు డైరెక్ట్గా ఇరవై వేలకైతే పెంచారన్నమాట. సో ఇరవై వేలలో పద్నాలుగు వేల రూపాయలు నారా చంద్రబాబు నాయుడు గారు అనగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేస్తుంది. మరొక ఆరు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం వేస్తుంది. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం వాటా ఈ యొక్క రైతు భరోసా పథకంలో భాగంగా ఇచ్చేటువంటి పద్నాలుగు వేల రూపాయల్లో తొలి విడత కింద ఏడు వేలు, మరొక రెండో విడత కింద ఏడు వేల రూపాయల చొప్పునైతే జమ చేస్తారని చెప్పేసి మనకి ఇప్పుడిప్పుడే అప్డేట్స్ వస్తున్నాయి. అలాగే ఈ రోజున మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా రైతు భరోసా పథకంలో భాగంగా కేంద్ర ప్రభుత్వం వాటా ఏదైతే ఉందో సో ఆ డబ్బులైతే మనకు విడుదలైతే చేయబోతున్నారు. సో దానికి సంబంధించి మనకు ఒక నోటిఫికేషన్ అయితే వచ్చింది. సో మనం ఆ యొక్క అప్డేట్ని పూర్తిగా చూసుకున్నట్లయితే రైతులకు పెట్టుబడి సాయం అందించే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన అన్ని పథకాలలోకి చాలా ప్రాముఖ్యమైన పథకం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి. ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులను మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఈ రోజున మనకు రెండు వేల రూపాయల చొప్పున రైతుల ఖాతాలలోకి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పదిహేడవ విడతలో భాగంగా డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. ఇందులో భాగంగా ఉత్తరప్రదేశ్లోని వారణాసి పర్యటనలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఈ నిధులను విడుదల చేయనున్నట్లు వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ నిన్న వెల్లడించారు. మోదీ మోదీ నేతృత్వంలో ఎన్డీఏ సర్కారు వ్యవసాయానికి అధిక ప్రాధాన్యం ఇస్తుంది. గత హయాంలో కూడా రైతుల ప్రయోజనం కోసం ప్రధాని అనేక కీలక నిర్ణయాలు తీసుకున్నారు. మూడోసారి ప్రధానిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత తొలి సంతకం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి నిధులకు సంబంధించిన దస్త్రంపై చేశారు. ఈ పథకం ప్రారంభించిన నాటి నుంచి ఇప్పటి వరకు మూడు పాయింట్ సున్నా నాలుగు లక్షల కోట్లను అర్హులైన రైతుల ఖాతాల్లోకి పెట్టుబడి సాయంగా అందించినట్లు ఆయన తెలిపారు. మోదీ మోదీ మనకు రీసెంట్లీ గెలిచినటువంటి ఈ యొక్క ఎన్డీఏ కూటమి కూటమిలో భారీ విజయంతో గెలిచిన సంగతి మనందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో మోడీ గారు మూడోసారి ఈ యొక్క ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం అయితే చేపట్టారు. అయితే మనకు మొత్తం మీద ఈ రోజున ఈ యొక్క వారణాసి పర్యటనలో భాగంగా మన యొక్క కేంద్ర ప్రభుత్వం నేరుగా ఈ యొక్క రైతుల ఖాతాలకు రెండు వేల రూపాయలు అయితే విడుదల చేస్తారు. అయితే అందరికీ పడవండి, సో కొంతమందికి మాత్రమే పడతాయి. కొంతమంది ఎవరంటే మీ పేరు అనేది పిఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. సో స్టేటస్ అనేది చెక్ చేసుకుంటే అందులో మీ పేరు ఉంటేనే డబ్బులు అయితే వస్తాయి. ఈ నేపథ్యంలో మన యొక్క కేంద్ర ప్రభుత్వం గత అనగా మనకు పదిహేను విడత నుంచి ఒక రూల్ అయితే పాస్ చేసింది. ఎవరికైతే ఆధార్ కార్డు నెంబర్కి డైరెక్ట్గా పిఎం కిసాన్ పథకానికి సంబంధించి లింక్ కలిగి ఉంటారో అటువంటి వారికి మాత్రమే ఈసారి ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకంలో భాగంగా ఇచ్చేటువంటి రెండు వేల రూపాయలు కావచ్చు, మనకు అర్హత అనేది సాధించాలంటే మన ఖాతాలోకి పడాలంటే ఆ లింక్ అనేది చేసుకోవాలని చెప్పి సూచించారు. అయితే ఇప్పటికే చాలామంది అయితే ఆ యొక్క లింక్ అనేది చేసుకున్నారు. కానీ మన యొక్క కేంద్ర ప్రభుత్వం లెక్కల ప్రకారం చూసుకుంటే దాదాపు మన యొక్క కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరిలోకి మనకు ఒక ఆరు లక్షల మందిని ఈ యొక్క రైతులందరినీ కూడా అనర్హులుగా గుర్తించి వాళ్ళ యొక్క పేర్లను తొలగించడం అయితే జరిగిందనమాట. ఎందుకంటే మెయిన్ రీజన్ ఈకేవైసీ లేకపోవడం. ఈకేవైసీ చేసుకుంటేనే మనకు డబ్బులు వస్తాయి. ఈకేవైసీ మీరు మీ దగ్గర ఉన్నటువంటి సిఎస్సి సెంటర్కి వెళ్ళి ఈజీగా చేసుకోవచ్చు. ఇక రెండో శుభవార్తగా మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పాలనపై పూర్తి ఫోకస్ పెట్టారు. వరుసగా సమస్యలపై స్పందిస్తూ పరిష్కారం దిశగా అడుగులు వేస్తున్నారు. తాజాగా రైతుల సమస్యలపై దృష్టి సారించారు. మామిడి రైతుల ఇబ్బందులపై స్పందించి న్యాయం చేస్తామని చెప్పారు. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో మామిడి ధరల పతనంపై రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నానికి ఈ విషయంపై ఫిర్యాదు చేశారు. వెంటనే ఎమ్మెల్యే నాని ముఖ్యమంత్రి చంద్రబాబుకు ఈ విషయాన్ని తెలపగా సీఎం చొరవతో మామిడికి టన్నుకు ముప్పై వేల రూపాయలు ఫిక్స్ చేశారు. ఈ మేరకు రైతులకు పల్ప్ ఫ్యాక్టరీలకు చెల్లించేలా ఆదేశించారు. అంతకన్నా తక్కువ చెల్లిస్తే కఠిన చర్యలు ఉంటాయని చిత్తూరు జిల్లా అలాగే తిరుపతి జిల్లాల కలెక్టర్లు షణ్మోహన్, ప్రవీణ్ కుమార్ కూడా ఆదేశాలు ఇచ్చారు. ఈ విషయాన్ని చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని ట్విట్టర్ ద్వారా తెలిపారు. మామిడి రైతులకు ఊరట లభించింది. జిల్లాలలో మామిడి గుజ్జు పరిశ్రమల యజమానులు, మామిడి ర్యాంపు యజమానులు, మామిడికాయల మండీల యజమానులు సిండికేట్గా ఏర్పడి రైతులకు గిట్టుబాటు ధర లేకుండా చేస్తున్నారు. రైతుల సమస్యలు తెలుసుకున్న ఎమ్మెల్యే పులివర్తి నాని జిల్లా కలెక్టర్లతో చర్చించి ఆయన ఈ విధంగా టన్నుకు ముప్పై వేల రూపాయల ధర తగ్గకుండా చెల్లించే విధంగా కలెక్టర్ ప్రవీణ్ కుమార్ నిర్ణయించారు. దీంతో ఎమ్మెల్యే పులివర్తి నానిపై మామిడి రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారంటూ ట్వీట్ చేశారు. ఉమ్మడి చిత్తూరు జిల్లాలలో రెండు పాయింట్ ఎనిమిది ఏడు లక్షల ఎకరాలలో మామిడి సాగు చేస్తున్నారు రైతులు. చిత్తూరు జిల్లాలలో ఒకటిన్నర లక్షల ఎకరాలు, అలాగే తిరుపతి జిల్లాలో ఒకటి పాయింట్ మూడు ఏడు లక్షల ఎకరాల్లో మామిడి సాగు అవుతుంది. మిగిలిన పది శాతం టేబుల్ వెరైటీలైన బెనీషా, మల్గుబా వంటి రకాలున్నాయి. ప్రతి ఏటా టేబుల్ వెరైటీలకు మంచి ధర పలుకుతుండగా తొంభై శాతం సాగయ్యే ఫ్యాక్టరీలపై ఆధారపడి ఉంటుంది. తోతాపురి రకం ఎకరాకు సాధారణ స్థితిలో ఎనిమిది నుంచి పది టన్నుల దిగుబడి వస్తుంది. అయితే పరిస్థితులు ప్రతికూలంగా ఉండడంతో దిగుబడి తగ్గింది. వేసవి కాలంలో అకాల వర్షాలకు, ఈదురుగాలులకు మామిడి నేలరాలింది. దీంతో అకాల వర్షాల వల్ల, ఈదురుగాలుల వల్ల సంభవించినటువంటి ఈ యొక్క ప్రకృతి వైపరీత్యాల నుంచి రైతులను ఆదుకునే దిశగా మన యొక్క నారా చంద్రబాబు నాయుడు గారు, అనగా ఏపీ సీఎం జగ మనకు నారా చంద్రబాబు నాయుడు గారు తిరుపతి, చిత్తూరు, బంగారపాలెం, దామల చెరువు మండీలతో కూడినటువంటి మార్కెట్లకు వీలైతే అధికారులకైతే ఆ యొక్క ఫ్యాక్టరీలకైతే కూడా ఆదేశాలు కూడా జారీ చేశారు. సో ఎవరైతే ఈ యొక్క ఫ్యాక్టరీలకి మామిడి పండ్లను వాళ్ళు సరఫరా చేస్తారో అటువంటి వారందరికీ కూడా ఇక్కడ నుంచి టన్నుకి ముప్పై వేల రూపాయలు అయితే నేరుగా వారి ఖాతాల్లోకి అయితే పడతాయన్నమాట. సో ఈ విధంగా మనకు రైతులకు సంబంధించి మరొక అప్డేట్ అయితే ఇచ్చారు. సో మొత్తం మీద ఈ రోజున మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకంలో భాగంగా తొలి విడత కింద రెండు వేల రూపాయలు, అలాగే మనకు పదహారో విడత కింద మనకి ఇప్పటి వరకు చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం గత ఐదు సంవత్సరాల నుంచి విడతల వారీగా వేసుకుంటూ వస్తుందన్నమాట. సో మనకు పది సంవత్సరాలు ప్లస్ మొన్న ఈసారి మనకు వచ్చేటప్పటికి పది ప్లస్ ఇది మూడోసారి అనమాట ఆయన ప్రమాణ స్వీకారం చేయడం. ఇక్కడ వరకు చూసుకుంటే పదహారు విడతల డబ్బులు అయితే వేశారు. పదహారు విడత డబ్బులు ఎవరికైతే పడలేదో వాళ్ళకి రెండు వేలు, అలాగే పదిహేడు విడత కలిపి రెండు వేలు, మొత్తంగా నాలుగు వేల రూపాయలు మీ ఖాతాలోకి పడాలంటే మీకు ఈకేవైసీ చేసుకో ఉండాలి. పదహారో విడత మీకు డబ్బులు పడకుండా ఆగిపోయి ఉంటే ఖచ్చితంగా మీకు పదహారో విడత డబ్బులతో పాటుగా పదిహేడో విడత డబ్బులు అనేది మీకు నాలుగు వేల రూపాయలుగా మీ ఖాతాలోకి అయితే పడతాయి. సో ఇదండి మొత్తం మీద మన యొక్క కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వంకి ఇస్తుంది డబ్బులు. సో రాష్ట్ర ప్రభుత్వం నుంచి మన ఖాతాలోకి మనకు మనీ అనేది ట్రాన్స్ఫర్ అవుతుంది. సో ఇది మనందరికీ తెలిసిన విషయమే. సో కాబట్టి మనకు మొత్తం మీద ఈరోజు మనకు మధ్యాహ్నం పన్నెండు గంటల పైన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు డైరెక్ట్గా ఖాతాల్లోకి డబ్బులు అయితే వేస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. పేమెంట్ స్టేటస్ చెక్ చేసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, దాని ద్వారా చెక్ చేసుకోండి. Thank you for watching.